అనేది సొంత భూమి ఉండి సాగు జరుగుతుంది అలాగే ఆర్ఓఎఫ్ అంటే అగ్రి భూమిని సాగు చేసేటువంటి రైతులు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుంది అలాగే ఈనా వాళ్ళకి ఈ పథకం కింద అర్హత ఉంది ఎలాగంటే यूपी भाजपा खूब किसानों से जुड़े हुए सावन का महीना हो काशी जल आज मैं ऑपरेशन सिंदूर के बाद यही मना रहा था रुक सहने की हिम्मत दे काशी के मेरे मालिकों मैंने अपनी बेटियों के सिंदूर का बदला लेने का जो वचन दिया था उनके चरणों में समर्पित करना साथियों की, नमस्कार। ఈ రోజున రైతులందరి యొక్క పండుగ ఆ పండుగకి ఇక్కడికి విచ్చేసినటువంటి రైతాంగానికి రైతు సోదరులకి స్టేజ్ మీద అధిరోహించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి ముఖ్యంగా రైతుల పక్షపాతైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారికి అందరికి కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాన్ని మేము గెలిస్తే అమలు చేస్తాం బాబు పిఎం గారు స్టార్ట్ అయితే ఆర్మీ చెప్పండి పిఎం గారు స్టార్ట్ అయితే లేదు సార్ ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస తరిమి కొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు రైతులకు చేయూతనిచ్చేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించడం కొరకు ఎన్ని చేయాలో అన్ని రకాల సహాయాలు ఈ ఈరోజు మనం కొనేటువంటి ఇత్తనాలు మొదలుకొని మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తున్న ఈ రోజు రైతాంగ పంట లేదు ముఖ్యంగా రైతు పక్షపాత శ్రీ నారాయణ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో డ్రిప్ ఇరిగేషన్ ఇత్తనాలు సబ్సిడీలు ఇచ్చే పరిస్థితి లేదు నాణ్యమైనటువంటి ఇత్తనాలు అందించే పరిస్థితులు లేదు రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లు ఎక్కే పరిస్థితులు మనం చూసాం సీఎంఆర్ కింద నిధులు గుడ్లు కొన్నప్పుడు కూడా డబ్బులు ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం కానీ వీటన్నిటి నుంచి కూడా మార్పు తీసుకొస్తూ ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ సిక్స్ లో మనం ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి ఇరవై సెట్ల పైన భూమి ఉంటే ఎంత మంది ఉంటే అంత మంది రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఈ రోజున ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి మూడు సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ లేదా అప్పుడు కానీ లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనిముట్లు కొనుగోటానికి కొనుగోలు చేసడానికి వ్యవసాయానికి సంబంధించినటువంటి పర్టిలైజర్ కొనుకోవడానికి ఎప్పుడైతే అవసరాలు ఉన్నాయో అవసరాలని చేతగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా రెండు వేల రూపాయలు లెక్కన మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం అడుగు చేయడంలో మనం కూడా అడుగుతాం మనం రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయలు కలిపి మన రైతాంగానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి అమౌంట్ ని కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇస్తుంది కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా ఇవ్వాలనే ఒక ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్ లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదటి దాదాపు నలభై ఏడు లక్షల రైతు కుటుంబాలలో ఈ రోజు అమౌంట్ జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు వేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంట్ లో ఏడు వేల రూపాయలు ఈ రోజు వేస్తున్నారు కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల రైతాంగానికి ఐదు వేల రూపాయలు చొప్పున ఈ రోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు రెండు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్ లో ఇస్తున్నారు అందరూ కూడా ఆలోచించాలి రాక్షస పాలన పోయిన ఆనందించాలా అప్పుల పాలు చేసుకునేటువంటి రాష్ట్రాన్ని ఎలా గాడిని పెట్టాలో ఇచ్చిన మాట తప్పకూడదు మాట చెప్పాను మాట మీద నిలబడాలనే సాంప్రదాయానికి నాంది పెరిగే ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ పథకాలను శిక్షణ అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజున రైతాంగానికి కూడా మొన్న రోజున తల్లికి వందనం ఇచ్చారు పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్ లో ఇచ్చి ఆ బిడ్డలు పెద్ద వాళ్ళకి ఇస్తానటువంటి అమౌంట్ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ప్రతిపక్షాలకు అవగాహన లేని ప్రతిపక్షం ప్రతిపక్షం వాళ్ళకి తెలిసినంత దోచుకోవడం దాచుకోవడం దాచిపెట్టుకోవడం ఇతర దేశాలకు డబ్బులు పంపించుకోవడం ఇది తప్ప రాష్ట్ర ప్రజల యొక్క పాల్గొన్న తెలియనటువంటి ప్రభుత్వాలు ఐదేళ్ళు దురదృష్టం పొందే వాళ్ళు మనం భాగించాం ఈరోజు సుప్రప ఈరోజు మంచి ప్రభుత్వాన్ని మన ప్రజలందరూ కూడా ఎన్నుకున్నప్పటికీ కూడా కానీ ఎన్నుకునే నాటికి రాష్ట్రం నిర్ధషం అయిపోయింది ఏ పథకానికి లోకపోయినా డబ్బులు నిర్వీర్యం అయిపోయినాయి ఎక్కడ చూసినా డబ్బులు లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు అది చంద్రబాబు కాబట్టే ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో లేకుండా ఉండి ఉంటే ఈ రోజు అప్పులు పాలన ఆంధ్రప్రదేశ్ ని కేంద్ర ప్రభుత్వం పరిపాలించే స్థితికి దిగజార్చింది వైఎస్ఆర్ కూడా మనం అధ్యయనం చేసుకోవాలి మన కుటుంబ సభ్యులకి మన తెలిసిన కూడా చెప్పాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం కష్టపడుతుంది చంద్రబాబు నాయుడు ఎంత ఎంత ఈ వయసులో కష్టపడుతున్నాడు తన తపన ఎనుక్కున్నటువంటి బాధ ఏదో అందరూ కూడా గుర్తించాలి ప్రజలందరికీ కూడా మనం మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇన్ని పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ధైర్యాన్ని ప్రజలకు నూలిపోస్తూ అప్పులు పాలనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకుంటూ చెప్పినటువంటి పథకాలను పెన్షన్లు ఒకటో తేదీ ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటల కల్లా వాళ్ళ ఇంటికి అమౌంట్ చేరుస్తున్నారు అదే విధంగా తల్లికి వందనం ఇచ్చాం ఈ రోజున అన్నదాత సుగీభ కింద ఏడు వేల రూపాయలు ఈ రోజు అకౌంట్ లో వేసాం మళ్ళా జనవరిలో ఇంకొక ఏడు వేల రూపాయలు ఆ తర్వాత మార్చిలో ఆరు వేల రూపాయలు మొత్తం మీద సంవత్సరానికి ఒక్కసారి మూడు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఒక్కసారి కూడా అభివృద్ధి ప్రధాన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి కూడా రాక్షసుడు సంపాదించినప్పుడు ప్రకృతి ఎంత పురికించిందో సిరిజనులు కురుస్తున్నాయో ఈ రోజున ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా ప్రకృతి రూపంలో వర్ష రూపంలో ఆంధ్రప్రదేశ్ శుద్ధి చేసి రాజు ఎక్కడ పోతే అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది అనేది మానవుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు ఉండబట్టే ఈ రోజు ఎండాకాలంలోనే ఈ రోజున శ్రీశైలం డ్యామ్ నిండింది శ్రీశైలం నుంచి ఈ రోజు నాగార్జున దేశ చరిత్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేకుండా ఈ రోజున్న రోజుకి పొగటన్నారు నీళ్లు ఈ రోజు సోమసే నీళ్లు వస్తున్నాయి అంటే నిన్నటి మన కాలు జిల్లా చరిత్రలో రైతాంగ చరిత్రలో ఐదు లక్షల ఎకరాలు రెండో పంట ఎస్ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుంపక్కై బస్తా ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు రేటు రానీయకుండా వాళ్ళు ప్రైవేట్ కి అమ్ముకునేటట్టు తుమ్ చేసే రైతులు రోడ్ల మీద కొనుక్కున్న పరిస్థితిని మీరు మర్చిపోయారో ఒక్కసారి ఆలోచనతో అందరూ కూడా ఈ రోజున సీఎంఆర్ కేంద్రం ఒంట్లో మీదే విచ్చింద ఇరవై నాలుగు గంటల మీ అకౌంట్ డబ్బులు ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం జిల్లాకు సంబంధించిన కూర్చోం కలెక్టర్ కూర్చోం నిజం జరిగింది ఒకసారి మనం ఆలోచిస్తే ఈ రోజు నాణ్యమైనటువంటి విత్తనాలు ఎక్కడ ఇబ్బంది తరంగా ఈ రోజు సబ్సిడీలో ఇస్తున్నారు యూరియా వస్తే ఈ రోజు రెండు వేల రూపాయలు ఉంటే ఈ రోజు ఇస్తున్నారు అన్ని సబ్సిడీలో ఇస్తూ రైతాంగానికి మంచి గిట్టుబాటు ధరిస్తున్నారు అందుకనే తెలుగుదేశం పార్టీ రైతుల పక్షపాతి అందుకనే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ లోగోని ఆవిష్కరిస్తే ఆ ఆవిష్కరించినట్టు లోగోలో రైతాంగానికి సంబంధించిన నాగల గుర్తు ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క రైతారు రైతుల మీ ఉన్నటువంటి మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు రైతాంగం గురించి ఆలోచిస్తూనే ఉంటారు ఈ రోజు డ్యాములు కట్టిన సో పూర్తి చేసిన ఈ రోజు నెల్లూరు ఒక కల్పధరు అంటే దానికి కూడా మనం గుర్తుంచుకోవాలి వారు నాటిన బియ్యం ఈ రోజున డెబ్బై ఎనభై మూడు టిఎంసీల కెపాసిటీతో ఈ రోజు సోమిసార్ డ్యాము యాభై ఆరు టిఎంసీల నీళ్లతో ఈ రోజు కన్నలేని డ్యాము దాదాపు నెల్లూరు జిల్లా ఒక జిల్లాలో అత్యధిక నీళ్లు నిల్వ చేసుకునే జిల్లా ఏదైనా ఉందంటే అది నెల్లూరు జిల్లా నూట నలభై మూడు టిఎంసీలు స్టోర్ చేసుకునే కెపాసిటీ ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాకి అభివృద్ధి ప్రదార్థం ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ రామారావు గారు వారిద్దరు కృషి వల్లే ఈ రోజు మన రైతాంగం సుభిక్షంగా పంటలు పట్టించుకునే పరిస్థితుల్లో ఉంది కాబట్టి మన కూడా ఈ విషయాలను ప్రజలందరికీ తీసుకుపోవాలి ఈ రోజు మళ్ళా రబీ రాబోతుంది ఈ రోజు పంటలు బ్రహ్మాండంగా పడిపోతున్నాయి ఈ రోజు వేసుకున్నటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా కాలవ గడ్ల మీద పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ బిజెపి సంబంధించినటువంటి చెరువు కమిటీస్ అధ్యక్షులు ఈ రోజు కాలవ మీద జరిగి రైతాంగానికి నిర్మించేదానికి నిరంతరం ఈ రోజు కాపలా కాస్తున్నారు బహారా కాస్తున్నారు కావలి కాలంలో ఆధునికరణ ఇచ్చాం కావలి కాలంలో సీట్లు చేతికి పోయి ఏడు సంవత్సరాలుగా కావలి కాలంకి నీళ్లు రావడానికి ఇబ్బందులు మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈ రోజు కావలి కాలం యాభై క్యూసిక్ నీళ్లు రోజుకి వచ్చేటట్టుగా ఈ రోజున కావలి సిల్ట్ తీపట్టే ఈ రోజు కావలి నియోజకవర్గంలో నీళ్లకు ఎక్కడ ఇబ్బంది లేకుండా దాదాపు తొంభై మూడు చెరువులు నిండి కొండలాగా ఉన్నాయి అదే విధంగా మేజర్ల మీద నీళ్లు వస్తున్నాయి ప్రజలందరూ కూడా విషయాన్ని కూడా మరి ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం రేపు మళ్ళీ ఈ రోజు ఎక్కడైతే కాలువలు మరమ్మతులు ఉన్నాయో ఎక్కడ చెరువులు మరమ్మతులు ఉన్నాయో ఒకవైపు నిధులు కొరతలు ఉన్నప్పుడు కూడా అవకాశం ఉన్నంతవరకు వరకు ఎక్కడెక్కడ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయడం వరకు కావలి నియోజకవర్గంలో కావలు అన్నింటి కూడా మరమ్మతులు చేయడం జరుగుతుంది నిన్నటి రోజు డిఆర్సీ మీటింగ్ లో ఉన్నటువంటి కాలం ఇంకా ఉన్నటువంటి గడ్డి పట్టిపోయి చెల్లి చెట్లు మంచిపోతే వాటికి కూడా ఎన్ఆర్ చేసి కింద ఆధునీకరించేదానికి కూడా ఈ రోజు నివేదికలు ప్రభుత్వానికి పంపడం జరిగింది అతి తొందరలో వాటికి కూడా వచ్చి ఏ ఒక్క రైతాంగానికి ఏ ఒక్క ఎకరం ఎండిపోకుండా ఏ ఒక్క రైతుకి నష్టం జరగకుండా చూసే బాధ్యత కావులు ఎమ్మెల్యే గారు నేనున్నాను రాష్ట్రంలో మన ప్రధాన చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కాబట్టి ధైర్యంగా